Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరో వచనం, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగ చేసిన రోగములలో ఏదియు మీకు రానియక నిన్ను స్వస్థపరుచు యెహోవాను నేనే అనెను. సో దేవుడైన యెహోవా మనకు స్వస్థపరచు యెహోవాగా ఉండి ఉన్నారు. యెహోవా రాఫాగా ఆయన మనకుండి ఉన్నారు. అంతేకాదు, ఐగుప్తీయులకు వచ్చిన రోగములలో ఏది కూడా మన దరిదాపుల్లోనికి రానివ్వట్లేదు. ఆయన ఆయనే మనకు స్వస్థపరిచి యెహోవాగా, అంటే పరమ డాక్టర్గా అన్ని అన్ని రోగాలకు సర్వరోగ మరి డాక్టర్గా ఆయన మనకుండి ఉన్నారు. అన్నిటిలో ఆయన స్పెషలిస్టే. అలాంటి డాక్టర్గా ఆయన మనకున్నారు. ఎప్పుడు చూద్దామా? మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని, దేవుని యొక్క వాక్యమును శ్రద్ధగా వినాలట. మనం దేవుని ఆలయానికి వెళుతూ ఉంటాం, మన సొంత పనులన్నింటినీ అక్కడే మనం చేసుకుంటాం. మన ఆలోచనలు, మన యొక్క ఇతరులతో మాట్లాడడం, సెల్ ఫోన్లతో ఆడుకోవడం, ఇవన్నీ అక్కడే చేస్తూ ఉంటాం. కానీ మనకు ఆ పరమ డాక్టర్ గారి దగ్గర నుండి మనకు పరిపూర్ణ స్వస్థత మనకు కావాలి అంటే యెహోవా వాక్కును శ్రద్ధగా వినాలంట. దేవుని మందిరంలోనికి మనం వెళ్ళినప్పుడు ఆయన యొక్క వాక్కును శ్రద్ధగా వినాలి. రెండోది, ఆయన దృష్టికి మనము న్యాయమైనది చెయ్యాలంట. ఆయన దృష్టికి ఏది న్యాయమో, మనుషులమైన మనకు మనం తప్పు చేస్తూ కూడా మనకు అది న్యాయంగానే అనిపిస్తూ ఉంటుంది. కానీ దేవుని దృష్టిలో ప్రతిదీ ఆయన చూస్తూ ఉంటాడు. ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఉండాలంట. ఆయన ఆజ్ఞలన్నిటినీ కూడా మనం ప్రేమించాలి, వాటికి విధేయత చూపించాలి. అంటే ఆయన ఆజ్ఞలన్నిటినీ కూడా ఇష్టపూర్వకంగా లోబడాలి, విధేయత చూపించాలి. నాలుగో దాన్ని ఏం చెప్తూ ఉన్నారు అంటే ఆయన కట్టడలన్నిటినీ కూడా అనుసరించి నడవాలి. అంటే చెప్పడం చాలా ఈజీ, ప్రతి ఒక్కరం కూడా మనం మంచిగా ఎలా ఉండండి, అలా ఉండండి, ఇది చేయండి, అది చేయండి అని ప్రతి ఒక్కరూ చెప్తూ ఉంటాం, చాలా ఈజీ. కానీ అనుసరించి నడవడం అనేది చాలా కష్టం అది. అయితే దేవుడైన యెహోవా మీకు పరమ డాక్టర్గా, యెహోవా రాఫాగా, అలాగే ఐగుప్తీయులకు వచ్చిన రోగాలలో ఏది కూడా మీ దరిదాపుల్లోనికి రాకుండా ఉండాలి, మీకు మీ కుటుంబములకు దరిదాపుల్లోనికి రాకుండా ఉండాలి అంటే దేవుని వాక్యము శ్రద్ధగా వినాలి, ఆయన దృష్టికి న్యాయమైనది చేయాలి, ఆయన ఆజ్ఞలకు విధేయత చూపించాలి, ఆయన కట్టడలను అనుసరించి నడవాలి, అనుసరించి నడవాలి. మనము చెప్పేవాళ్ళగా కాదు కానీ మనము జీవించేవారిగా ఉండాలి. మనం జీవించేవారు, ఇతరులకు మనం ఏం చెప్తూ ఉన్నామో దాన్ని మనం మన జీవితంలో చూపించాలి, మనం అనుసరించి చూపించాలి. అలా మనం అనుసరించి చూపించుట ద్వారా దేవుని దృష్టికి మనం న్యాయమనేదిగా ఆయన ఆజ్ఞలకు విధేయులమై ఆయన కట్టడలను అనుసరించి నడుస్తూ ఉన్నప్పుడు ఆయన మనము ఆయన మాటలు మనం శ్రద్ధగా వినాలి. దేవుని మందిరంలోనికి వెళ్ళినప్పుడు మనసు పెట్టి దేవుని వాక్యాన్ని మనం వినాలి. మన మనసు అటు ఇటు పోనీయకూడదు. జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని మనం విన్నప్పుడు ఐగుప్తీయులకు వచ్చిన రోగాల్లో ఏది మన దగ్గరికి రానివ్వరు. ఆ తర్వాత ఆయనే మీకు సర్వశక్తిమంతుడైన గొప్ప డాక్టర్గా, యెహోవా రాఫాగా ఆయన ఉంటూ ఉన్నారు. ఆయన అంటున్న మాట, నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే. ఏ డాక్టర్ గారి దగ్గర నయము కానిదంటూ ఏమీ లేదు. ఎలాంటి రోగమైనా, ఎన్ని సంవత్సరాలు, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి నువ్వు రోగంతో ఉన్న, పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో ఉన్నా, ఎంత కాలం నుంచి దయ్యాలతో పీడించబడుతూ ఉన్నా, ఏ పరిస్థితి ఉన్నా, ఏ ఇక్కడ ఈ లోకంలో ఏ డాక్టర్కు ఏదైతే నయం కాదో ఆ డాక్టర్స్ వల్ల అలాంటి వాటి అన్నిటినీ కూడా స్వస్థపరచువాడుగానే ఉన్నాడు. నిన్ను స్వస్థపరచువాడుగా ఉండి ఉన్నాడు. మరి దేవుని మాట శ్రద్ధగా విందామా? ఆయన ఆజ్ఞలు అనుసరించి నడుచుకుందామా? దేవుని దృష్టికి న్యాయంగా ఉందామా? ఆయన ఆజ్ఞలను ఆయన విధేయత చూపిద్దాం, ఆయన కట్టడలను అనుసరించి నడుద్దాం. అప్పుడు ఆయన యెహోవా రాఫాగా నిన్ను స్వస్థపరిచి యెహోవాగా ఆయన మీకుంటున్నారు. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, నీకు స్తోత్రాలు. మా జీవితాల్లో ప్రభువా, ఈ లోకంలో వాతావరణ మార్పుల వలన, కాలుష్యాల వలన, రకరకాల పరిస్థితుల వలన ఎన్నెన్నో రోగాలతో బాధపడుతూ ఉన్నాం నాయన. భయంకరమైన రోగాలు, క్రానిక్ డిసీజెస్తో బాధపడుతూ ఉన్నాం. డాక్టర్స్ వలన నయం కాని రోగాలతో బాధపడుతూ ఉన్నారు. తండ్రి, మీ ప్రశస్త రక్తము ప్రభువా ఈ బిడ్డల మీదనే ప్రకటిస్తూ ఉన్నాను. దేవా, నా జన యేసు నామములో వీరి హృదయములు, వీరి మనస్సులు తెరవబడునుగాక, వీరు స్వస్థత పొందినట్లుగా నాయన, వీరు ప్రభువా మీ మాటను శ్రద్ధగా వినున్నట్లుగాను, మీ ఆజ్ఞలను ప్రభువా విధేయత చూపించినట్లుగాను, మీ దృష్టికి న్యాయమైన వారిగా ఉండునట్లుగాను, మీ కట్టడలను అనుసరించి నడుచువారిగాను ఉండి నాయన మీ చేత వారు స్వస్థత పొందుకున్నట్లుగా, ఏ రోగము వారి దరిదాపుల్లోనికి రాకుండానట్లుగా మీ కృప వీరికి తోడుగా ఉండి వీరి హృదయాలు వీరి మనస్సులకు స్వస్థత కలుగును గాక. Thank you daddy. అట్టి గొప్ప కార్యం వీరి హృదయాలు వీరి మనస్సులో మీరు ఇచ్చినందుకు మీకు స్తుతి చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులతో చేయించండి. దేవుని కృప మీకు తోడే ఉండును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.